త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి ఇందూ జ్ఞానవేదిక నెల్లూరు కమిటీ ఆధ్వర్యంలో వేమన భగవాన్ జయంతిని నెల్లూరు టౌన్ మాగుంట లేఅవుట్ అనిల్ గార్డెన్స్లో ఘనంగా నిర్వహించారు. వేమన భగవాన్ ప్రతిమను కొలువు తీర్చి ప్రత్యేక పూజలు చేసి ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. నెల్లూరులోని అనిల్ గార్డెన్ వేమన కొలువు తీరిన వేదిక నుండి ప్రారంభమై ముత్తుకూరు గేటు మీదుగా తిరిగి అనిల్ గార్డెన్లోకి వేమన భగవాన్ మండపానికి చేరుకున్నారు. రెడ్ల ఐక్య వేదిక నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎస్ నరసింహారెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ బివి రెడ్డి పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రబోధ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ దేవుడే మనిషిగా అవతరించి మనిషిగా జన్మిస్తే ఆయనను భగవంతుడు అంటారని తెలిపారు. అలాంటి భగవంతుడే వేమన అని బోధించారు. వేమన పద్యాలలో భగవద్గీత జ్ఞానమే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో త్రైత సిద్ధాంతం ప్రబోధ సేవా సమితి ఇందు జ్ఞానవేదిక నెల్లూరు కమిటీ అధ్యక్షుడు డి సురమౌళి, సభ్యులు Penchal Narasaiah, MC Sudhakarachari, Ratnamachari, G Prasad, G Narasimhaprasad, Sesharatnamma, Sreeja, Siddharthi, Nigamasri, Sridevi, Annapurna, Raghuramaiah తదితరులు పాల్గొన్నారు.
త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య ఆశీస్సులతో ఈ రోజున నెల్లూరు పట్టణంలో వేమన జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా అనిల్ గార్డెన్ నందు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వేడుకలలో పట్టణంలోని ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఈ వేడుకను రెడ్ల ఐక్య వేదిక మరియు ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వేమన అందరికీ తెలిసిన యోగి వేమన ఒక రెడ్డి కులంలో పుట్టిన వేమారెడ్డి సాక్షాత్తు భగవంతుడుగా ఆయన చెప్పిన జ్ఞానంతో మా అందరికీ ఆ ప్రబోధానంద యోగీశ్వర్ల వారు తెలియజేసి ఆ భగవంతుని యొక్క జ్ఞాన సందేశాలను రెడ్డి కులస్తులైన రెడ్ల ఐక్యవేదిక వారితో వారి ఆధ్వర్యంతో అందరి ప్రజలకు చేర్చాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే ఉద్దేశంతో మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వేమన గారు విక్రయించిన ధనాన్ని రెడ్డి కులస్తులే కాకుండా ప్రబోధ సేవా సమితి సభ్యులతో పాటు అందరూ ఈ ప్రపంచంలోని ప్రజలందరికీ దాన అందజేయాలనే ఉద్దేశమే మాది. ఈ కార్యక్రమాన్ని మేము ఇక ప్రతి సంవత్సరము నెల్లూరు పట్టణంలో రెడ్డి ఐక్యవేదిక వారి ఆధ్వర్యాన కొనసాగిస్తూనే ఉంటాము. తద్వారా వేమన తెలియజేసినటువంటి ఆత్మజ్ఞాన సందేశాన్ని ప్రజలందరికీ చేరువ చేసేదానికి ఒక మార్గం ఏర్పడుతుందని మా త్రైత సిద్ధాంతం వారి ఆలోచనలకి అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మాకు ఎంతో సహాయ సహకారాలు రెడ్ల ఐక్య వేదిక తరపున వారి సభ్యులు, అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మాకు అందజేశారు. ఈ వేడుకలో వేమన చెప్పిన విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం త్రైత సిద్ధాంతాన్ని కలిగి ఉంది. ఈ త్రైత సిద్ధాంతమే భగవద్గీతలోను, బైబిల్లోను, ఖురాన్లోను కలిగి ఉంది. కృష్ణ భగవానుడు చెప్పిన క్షర అక్షర పురుషోత్తమ ఏదైతే ఉందో ఈ ముగ్గురు పురుషుల సమాచారమే విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంలో కూడా ఉంది. విశ్వద అంటే విశ్వమంతా వ్యాపించిన పరమాత్మ, అభిరామ అంటే గొప్పదైన ఆత్మ, వినురవేమ అంటే ఓ జీవాత్మ. అంటే పరమాత్మ, ఆత్మ, జీవాత్మల విషయాన్నే యోగి వేమన గారు 600 సంవత్సరాల క్రితం ప్రజలందరికీ తెలియజేసిన అది బాహ్యార్థంతో సులభంగా ప్రజల్లోకి వెళ్ళిందే కానీ దానిలోని నిజమైన అంతరార్థం, ఆధ్యాత్మిక జ్ఞానం, ఆత్మజ్ఞానం అందరికీ అందలేదు. అదే ఉద్దేశంతో ఆ మహానుభావుడు ఆ కాలంలో తన రెడ్డి కులంలోని పెళ్లిగాని వయసు ఉన్న వ్యక్తులను పిలిపించుకొని ఈ జ్ఞానాన్ని అర్థమయ్యేలా వారికి తెలియజేసి తద్వారా గ్రామాలలో, పట్టణాలలో ఉన్నటువంటి ఆ కాలంలోని అజ్ఞాన ప్రజలందరికీ వారి ద్వారా జ్ఞాన సేవ చేసే విధానాన్ని ఆయనే శ్రీకారం చుట్టారు. ఆయన కొన్ని వందల సంవత్సరాల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా ప్రణాళికలు చేసినప్పటికీ ఈ కాలంలో ఆ విధానం కొనసాగక ఆగిపోయింది. అయినప్పటికీ ప్రబోధానంద యోగీశ్వరుల వారు మళ్ళీ మాకు మార్గాన్ని తెలియజేయడం వల్ల మళ్ళీ తిరిగి ఈ రెడ్లందరూ మరియు మిగిలిన ఆత్మజ్ఞానులందరూ ఆయన చెప్పిన జ్ఞానాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలా, ఆయన చూపిన మార్గంలో నడిచేలా చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈ సమావేశానికి విచ్చేసిన పుర ప్రజలకు రెడ్ల ఐక్యవేదిక తరపున మరియు ప్రబోధ సేవా సమితి తరఫున ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నాం. యోగి వేమన మహర్షిగా, కవిగా, విశ్వగురువుగా ప్రపంచమంతా పరిచయమైన వ్యక్తి. ఆనాటి పరిస్థితులలో విద్య అనేది కేవలం పండితులకు మాత్రమే పరిమితమై సాధారణ ప్రజలకు కడు దూరంగా ఉన్నది. అటువంటి పరిస్థితులలో విద్య పండితులకే కాదు పామర్లకు కూడా అందాలి అనే ఉద్దేశంతో అత్యంత సరళమైన భాషలో ప్రపంచ జ్ఞానాన్నంతా బోధించే విధంగా 5010 పద్యాలను రచించి భారతదేశం నలువైపులా చేరవేసేందుకు తన యావదాస్తిని వెచ్చించారు. మనిషి బ్రతకడానికి విలాసవంతమైన జీవితం అవసరము లేదు. విజ్ఞానంతో కూడిన, విచక్షణతో కూడిన 10 మందికి ఉపయోగపడే భవిష్యత్తే జీవితం అనే విధంగా ప్రజల్లోకి తీసుకొచ్చిన మహానుభావుడు. అటువంటి మహానుభావుని చిత్రపటాన్ని దురదృష్టవశాత్తు 1920లో రెడ్డివాణి పత్రికలో తప్పుగా ప్రకటించడం జరిగినది. అప్పటి నుంచి అందరూ కూడా అదే ప్రతిమని వేమన ప్రతిమగా చెప్పడం జరిగినది. ఆ పొరపాటును సరిదిద్ది చరిత్రలో వేమన గారికి ప్రముఖ పాత్ర కలగజేసిన ప్రబోధ సేవా సమితి వారికి రెడ్ల ఐక్యవేదిక తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మున్ముందు ప్రబోధ సేవా సమితి చేసే అన్ని మంచి కార్యక్రమంలో మా వంతు సహాయ సహకారాలను అందిస్తామని హామీ ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
ఓం నమః శివాయ. అద్భుతమైన పద్య రచయిత, ఆశువుగా చెప్పినటువంటి వేమారెడ్డి గారు, తత్వవేత్త, సంఘ సంస్కర్త, మొదటిసారి ఈ స్టేజ్ మీద ఇలా.
అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెను మనుషుడుండు. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుంగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగినేని ఇనుమారు ముమ్మారు కాచియతుగనేచు కమ్మనీయుడు. మనసు విరిగనేని మరియంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టనేని బిగియ పట్టవలెను. బట్టి విడుచు కన్న బరగజ చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ.
వేషభాషలెరిగి కాషాయ వస్త్రముల్ కట్టగానే ముక్తి కలుగబోదు. తలలు బోడులైన తలపులు బోడుల విశ్వదాభిరామ వినురవేమ. కోపమున ఘనత కొంచెమైపోవును, కోపమున మిగుల గోడు గలుగు. కోపమడచనేమి కోకెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ.
Hi Nellore, please subscribe to N3 TV.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.